Good morning friends, నా పేరు వచ్చేసి gopalreddy. డబ్బు సంపాదించాలని ఉందా? అయితే ఇతరులకి సేవలందించడం అనే దానికి ప్రాధాన్యం ఇవ్వండి. డబ్బు సంపాదించి ఆస్తులని సమకూర్చుకోవడం అనేది చాలా సహజమైన కోరిక. ఇంకా చెప్పాలంటే అటువంటి కోరిక ఉండాలనుకోవడం చాలా మంచిది. ధనం అనే శక్తితో మీరు మీ కుటుంబానికి, మీకు కూడా తగిన జీవన పరిమాణాన్ని ఇవ్వగలుగుతారు. డబ్బు అనే శక్తి మీ దగ్గర ఉంటే దురదృష్టవంతులకి సాయం చేయగలుగుతారు. జీవితాన్ని నిండుగా జీవించేందుకు పనికి వచ్చే సాధనలలో డబ్బు ఒకటి, డబ్బు కూడా ఒకటి. ఒకప్పుడు అందరినీ డబ్బు సంపాదించమని ప్రోత్సహించడానికి విమర్శకు గురైన ఏకర్స్ ఆఫ్ డైమండ్ అనే పుస్తకాన్ని రాసిన గొప్ప క్రైస్తవ మతాచార్యుడు రస్పెల్ డెచ్ కన్వెల్ ఇలా అంటాడు: డబ్బు మీ బైబిల్ని అచ్చువేసింది, డబ్బు మీ చర్చిలను కడుతుంది, డబ్బు మన మత ప్రచారానికి పనికి వస్తుంది, డబ్బు మీ ఉపదేశకులకి జీతాలు ఇస్తుంది. మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే ఇంతమంది మత బోధకులు ఉండరు. తను పేదవాడిగా ఉండాలని కోరుకునే వ్యక్తి సామాన్యంగా ఏదో ఒక అపరాధ భావంతోనో కొరతతోనో బాధపడుతూ ఉంటాడు. ఒక పిల్లవాడు స్కూల్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోనందుకు, ఫుట్బాల్ ఆటగాళ్ల జట్టులో చేరలేకపోయినందుకు, నిజానికి తనకి ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం, ఫుట్బాల్ ఆడడం ఇష్టం లేదన్నట్టు నటించినట్టుగానే అతను కూడా డబ్బు మీద ఆసక్తి లేనట్టు నటిస్తాడు. ఇక్కడ చెప్పొచ్చింది ఏమిటంటే, డబ్బు అనేది కోరుకోదగ్గ ఓ లక్ష్యం. డబ్బు సంపాదించే ప్రయత్నం చేసేవాళ్ళు వెనుకబడినట్టు కనిపించడం ఎందుకో అర్థం కాదు. డబ్బే ముఖ్యం అనే ధోరణి అందరిలోనూ కనిపిస్తుంది. అయినా వాళ్ళందరి దగ్గర డబ్బు ఎప్పుడుండదు. ఎందుకని? కారణం చాలా చిన్నది. డబ్బే ముఖ్యం అనే వాళ్ళ ధ్యాస ఎప్పుడు డబ్బు మీదే ఉండడం చేత డబ్బుని పెంచే విత్తనాలని ముందుగా నాట నాటందే ఆ పంట చేతికి రాదనే విషయాన్ని వాళ్ళు విస్మరిస్తారు. డబ్బుని పెంచే విత్తనం సేవ. అందుచేత సేవలందించడం ప్రధానం అనే ధోరణి సంపదని సృష్టిస్తుంది. ముందు మీరు సేవలని అందిస్తే డబ్బు తన సంగతి తాను చూసుకుంటుంది. వేసవిలో ఒకరోజు సాయంకాలం నేను సిన్ సిన్సినాటి గుండా కారులో వెళ్తున్నాను. పెట్రోలు నింపుకోవాల్సిన సమయం వచ్చింది. చూసేందుకు సామాన్యంగా ఉన్న బోలెడు మంది జనంతో నిండిన పెట్రోల్ పంపు దగ్గర ఆగాను.
కొద్ది నిమిషాలలో ఆ పెట్రోల్ పంపు అంత రద్దీగా ఎందుకుందో నాకు అర్థమైంది. నా కారులో పెట్రోల్ నింపాక బోనెట్ పైకెత్తి చూసి, నా కారు అద్దాలు బయట నుంచి తుడిచి పెట్రోల్ పంపులో పనిచేసే వ్యక్తి నా సీటు దగ్గరికి వచ్చి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఈరోజు బాగా గాలి దుమ్ము ఉన్నాయి, మీ కారు ముందు అద్దం లోపల నుంచి కూడా తుడవనా అన్నాడు. త్వరగా నేర్పుగా అతను గబగబా విండ్ షీల్డ్ అద్దాన్ని శుభ్రంగా తుడిచాడు. ఇలాంటి పని మరే పెట్రోల్ పంపులోనూ చేయడం నేను చూడలేదు. ఈ చిన్న అదనపు సేవ రాత్రిపూట నాకు దారి చక్కగా కనిపించేందుకు సాయపడింది. దానివల్ల నాకు ఆ పెట్రోల్ పంపు గుర్తుండిపోయింది. ఆ తర్వాత మూడు నెలల్లో ఎనిమిది సార్లు నేను సిన్ సినాటి గుండా ప్రయాణం చేయాల్సి వచ్చింది. ప్రతిసారి ఇదే పెట్రోల్ పంపు దగ్గర ఆగ ఆగానని వేరే చెప్పనక్కర్లేదంటూ, అలాగే ప్రతిసారి నేను ఎదురు చూసిన దానికన్నా ఎక్కువగా అక్కడి వాళ్ళు నాకు సేవలన్ సేవలను అందించారు. ఇంకొక ఆసక్తికర విషయం ఏమిటంటే, నేను అక్కడ ఆగిన ప్రతిసారి ఒక ఒకసారి తెల్లారగట్ల నాలుగు నాలుగు గంటలకి అక్కడ ఆగాను. అక్కడ ఇంకొన్ని కార్లు పెట్రోల్ పోయించుకుంటూ ఉండడం చూశాను. మొత్తం మీద ఆ పెట్రోల్ పంపులో నేను దాదాపు వంద గ్యాలన్ల పెట్రోల్ పోయించుకున్నాను. మొదటిసారి నేను అక్కడ ఆపినప్పుడు పెట్రోల్ నింపే వ్యక్తి, ఈ మనిషి వేరే చోట నుంచి వస్తున్నాడు, బహుశా ఇతను మళ్ళీ ఇటుకేసి వచ్చే అవకాశం ఉండకపోవచ్చు, మామూలుగా పెట్రోల్ పోసి పంపించేయకుండా ఇతనికి ప్రత్యేకమైన సేవలని అందించడం వల్ల ఏం లాభం, ఇతను వచ్చింది ఈ ఒక్కసారికి కదా అనుకొని ఉండొచ్చు. కానీ అక్కడ పనిచేసిన వాళ్ళు అలా అనుకోలేదు. వాళ్ళు సేవలందించడానికే ప్రాధాన్యం ఇచ్చారు. అందుకే వాళ్ళ పెట్రోల్ పంపులో అంత రద్దీ. మిగతా పంపులన్నీ ఖాళీగా నిర్మానుష్యంగా ఉంటాయి. మరి అక్కడ దొరికే పెట్రోల్ మిగతా బ్రాండ్ల కన్నా బాగుందా అనే విషయాన్ని నేను గమనించలేదు. ధర కూడా సరిగ్గానే ఉంది. తేడా ఉన్నది వాళ్ళు అందించే సేవల్లో మాత్రమే. అది వాళ్ళకి చక్కటి లాభాలని అందిస్తుందని తెలుస్తూనే ఉంది. మొదటిసారి నా కారు అద్దాన్ని లోపల నుంచి శుభ్రం చేసిన వ్యక్తి డబ్బు విత్తనాన్ని నాటాడు. సేవ భావానికి ప్రాధాన్యత ఇవ్వండి. డబ్బు తన సంగతి తాను ఎప్పుడూ చూసుకుంటుంది.
ఈ ధోరణి అన్ని పరిస్థితుల్లోనూ లాభిస్తుంది. నేను మొట్టమొదట్లో చేసిన ఒక ఉద్యోగంలో ఇంకో యువకుడితో కలిసి నేను చాలా సన్నిహితంగా పనిచేశాను. అతన్ని నేను ఎఫ్హెచ్ అని పిలుస్తాను. ఎఫ్హెచ్ మనకి తెలిసిన ఎంతోమంది లాంటి వాడే. తన కోసం డబ్బు ఎలా చేసుకోవాలనే ఆలోచనని వదిలేసి తనకి డబ్బు అంత అవసరం ఎందుకు అవుతుందనే విషయం మీద అతను ధ్యాస పెట్టాడు. ప్రతి వారము తన ఆఫీసులో చేయాల్సిన పనిని పక్కన పెట్టి తన వ్యక్తిగతమైన బడ్జెట్ గురించే ఎక్కువసేపు ఆలోచిస్తూ గడిపేవాడు. అతనికి అన్నిటికన్నా ఇష్టమైన విషయం, ఇక్కడ అందరికన్నా నాకే తక్కువ జీతం వస్తుంది, అది ఎందుకో చెబుతాను అనడం. ఇది పెద్ద కంపెనీ, లక్షలకి లక్షలు సంపాదిస్తుంది, చాలామందికి పెద్ద పెద్ద జీతాలు ఇస్తుంది, నాకు కూడా ఎక్కువ జీతం ఇవ్వాల్సిన బాధ్యత దీనికి ఉంది అనే ధోరణి సామాన్యంగా అందరికీ ఉండే ధోరణి అతనికి ఉండేది. జీతాలు పెంచిన ప్రతిసారి హెచ్ఎఫ్ పేరు పక్కకి పెట్టేసేవారు. చివరికి ఒకరోజు తను కంపెనీలో పై వాళ్ళని కలిసి తన జీతం పెంచండి అని అడగాలని ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని అతడు నిశ్చయించుకున్నాడు. అరగంట తర్వాత ఎఫ్హెచ్ వెనక్కి వచ్చాడు. చాలా కోపంగా కనిపించాడు. అతని మొహం చూస్తే వచ్చే నెల అతని చేతికి వచ్చే చెక్కులో ఎటువంటి మార్పు ఉండబోదని అర్థమైంది. వెంటనే ఎఫ్హెచ్ కోపాన్ని వెళ్ళగక్కసాగాడు. అబ్బా, నాకు పిచ్చెక్కుతుంది. నాకు ఇంత ఎక్కువ డబ్బు కావాలని అడిగితే ఒక పెద్ద మనిషి ఏమన్నాడో తెలుసా? జీతం పెంచమని అడగడానికి నీకున్న అర్హత ఏమిటని అను అనుకుంటున్నావు అని అడిగాడు. ఎన్ని గుండెలు అతనికి! నేను అతనికి బోలెడన్ని కారణాలు చెప్పాను. మిగతా అందరికీ జీతాలు పెంచి నన్ను మాత్రం వెనక్కి పెట్టడం చాలాసార్లు జరిగిందని చెప్పాను. అలాగే నాకు బిల్లులు పెరుగుతున్నాయి కానీ జీతం పెరగడం లేదని అన్నాను. తర్వాత ఆఫీసులో ఎవరే పని చెప్పినా నేను చేస్తున్నానని చెప్పాను. ఇదేమన్నా బాగుందా? నాకు ఎక్కువ జీతం అవసరం, కానీ నాకు ఎక్కువ జీతం ఇవ్వకుండా నాకున్న అవసరాల్లో సగం కూడా లేని మిగతా వాళ్ళకే ఎప్పుడు జీతాలు పెంచుతూ ఉంటారు. అసలు అతను ఎలా ప్రవర్తించాడో తెలుసా? నేనేదో బిచ్చం అడుగుతున్నట్టు నీకు ఎక్కువ జీతం పొందే అర్హత ఉందని నీ రికార్డు చూపించినప్పుడే నీ జీతం పెంచుతాం అని అన్నాడు. తప్పకుండా బాగా పనిచేస్తాను, కానీ నాకు వాళ్ళు తగిన జీతం ఇచ్చినప్పుడే. బుద్ధి లేనివాడే తగిన జీతం ఇవ్వకపోయినా పని చేస్తాడు అని ముగించాడు ఎఫ్హెచ్.
డబ్బు ఎలా సంపాదించాలన్న విషయాల్ని అసలు గమనించకుండా గుడ్డిగా ప్రవర్తించే రకానికి చెందినవాడు ఎఫ్హెచ్. అతని చివరగా అన్న మాట అతను చేసే తప్పుకి చక్కటి ఉదాహరణ. టూకీగా చెప్పాలంటే కంపెనీ తనకి ఎక్కువ జీతం ఎప్పుడు ఇస్తే అప్పుడు అతను ఎక్కువ పని చేయాలని అనుకున్నాడు. కానీ వ్యవస్థ అలా పని చేయదు. బాగా పని చేస్తానని మాటిస్తే జీతం పెరగదు. బాగా పనిచేసి చూపిస్తేనే జీతం పెరుగుతుంది. డబ్బు పంట పండించే విత్తనాలు నాటితేనే కానీ దాన్ని మీరు తీసుకోలేరు. ఇక డబ్బుని సంపాదించి పెట్టే విత్తనం పని చేయడమే. ముందుగా సేవలను అందించండి, డబ్బు తన సంగతి తాను చూసుకుంటుంది. సినిమాలు తీసి ఎటువంటి నిర్మాతలు డబ్బు సంపాదించుకోగలుగుతారో ఆలోచించండి. త్వరగా డబ్బు సంపాదించాలనుకునే నిర్మాత ఒక సినిమా తీయడానికి పూనుకుంటాడు. వినోదం, పని కన్నా ముందు డబ్బుకి ప్రాధాన్యతనిస్తాడు. అన్ని విషయాల్లోనూ పొదుపు చేస్తాడు. పనికి మాలిన కథని ఎంచుకొని తక్కువ రకం రచయితలని దాన్ని సినిమా కథగా మలచమని అడుగుతాడు. తారలని ఎంచుకునేటప్పుడు, సెట్స్ వేసేటప్పుడు, సౌండ్ రికార్డప్పుడు డబ్బుకే ముందు ప్రాధాన్యం ఇస్తాడు. సినిమా చూడటానికి వెళ్ళే వాళ్ళు బుద్ధి లేని వాళ్ళని, మంచి సినిమాకి చెత్త సినిమాకి తేడా తెలియని వాళ్ళని అతను అనుకుంటాడు. కానీ ఇలా త్వరగా ధనవంతుడైపోవాలనుకునే నిర్మాత అరుదుగా ధనవంతుడు అవ్వడు ధనవంతుడవుతాడు. తక్కువ రకాన్ని కొనడానికి జనం తాండోపతాండాలుగా ఎప్పుడు ఎగబడరు. ముఖ్యంగా అది ఫస్ట్ క్లాస్ వస్తువు అంత ఖరీదు ఉన్నప్పుడు. సినిమాల నుంచి అత్యధికంగా లాభాలు పొందే నిర్మాత డబ్బు కన్నా వినోదానికి పెద్దపీట వేస్తాడు. సినిమాకి వెళ్ళే వాళ్ళకి నష్టం కలిగించే కన్నా వాళ్ళు ఎదురు చూసిన దానికన్నా ఎక్కువ వినోదాన్ని, మంచి వినోదాన్ని అందించేందుకు అతను ప్రయత్నిస్తాడు. ఫలితం జనానికి ఆ సినిమా నచ్చుతుంది, దాని గురించి ప్రచారం జరుగుతుంది, మంచి సమీక్షలని సంపాదించుకుంటుంది. అది డబ్బు సంపాదించి పెడుతుంది. మళ్ళీ సేవలని అందించడానికి ముందు ప్రయత్నించండి. డబ్బు సంగతి డబ్బు తానే చూసుకుంటుంది. హోటల్కొచ్చిన వారికి శ్రద్ధగా అన్ని అందించే వెయిట్రెస్ టిప్పుల గురించి బెంగ పడక్కర్లేదు, అవి ఎలాగూ అందుతాయి. కానీ ఆమెతో పనిచేసే మరొక వెయిట్రెస్ ఖాళీ అయిన కాఫీ కప్ కాఫీ కప్పులని పట్టించుకోకపోతే వాటిని ఎందుకు మళ్ళీ నింపడం, వీళ్ళు టిప్స్ ఇచ్చే మొహాలు లేరు అని ఆమె ఆమెకి ఏమీ దొరకదు.
బాస్ ఎదురు చూసిన దానికన్నా చక్కగా ఉత్తరాలు టైప్ చేసే సెక్రటరీ భవిష్యత్తులో మంచి జీతాన్ని అందుకుంటుంది. కానీ అక్కడక్కడ కొన్ని తుడిపివేతలు, మచ్చలుంటే ఏమైంది? వారానికి అరవై ఐదు డాలర్లకి ఇంతకన్నా వాళ్ళకి ఏం దొరుకుతుంది అనుకునే సెక్రటరీ వారానికి ఆ అరవై ఐదు డాలర్ల దగ్గరే ఆగిపోతుంది. తన పూర్తి సేవలని కొనుగోలుదారుకి అందించే నమ్ అమ్మకందారుకి అతన్ని కోల్పోతానన్న భయం ఉండక్కర్లేదు. ముందు సేవల్ని అందించడం అనే ధోరణిని అభివృద్ధి చేసుకోవడానికి పనికి వచ్చే ఒక చిన్న కానీ శక్తివంతమైన నియమం ఉంది. అవతలి వాళ్ళు ఎదురు చూసేదానికన్నా ఎప్పుడు ఎక్కువగానే వాళ్ళకి ఇవ్వండి. మీరు అవతలి వ్యక్తి కోసం చేసే ప్రతి చిన్న పని డబ్బుని పెంచగల విత్తనమే. ఎక్కువసేపు ఆఫీసులో ఉండి పనిచేసి కంపెనీని చిక్కుల్లోంచి బయట పడేస్తానని త తామంతట తామే ముందుకి రావడం డబ్బుని పెంచే విత్తనం. కొనుగోలుదారులకి అదనంగా అందించే సేవ కూడా డబ్బు తాలూకు విత్తనమే. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. సామర్థ్యాన్ని పెంచే ఉపాయం అందివ్వడం కూడా డబ్బు విత్తనమే. డబ్బు విత్తనాలు మరి డబ్బునే పెంచుతాయి. సేవలని పాతి డబ్బు పంటని కోసుకోండి. ప్రతిరోజు ఈ ప్రశ్నకి జవాబు చెప్పడానికి కొంత సమయాన్ని వెచ్చించండి. నా నుంచి ఎవరైనా ఎదురు చూసేదానికన్నా ఎక్కువ ఇవ్వడం నాకు ఎలా సాధ్యం? ఇక ఆ తర్వాత జవాబులని అమలు చేయండి. ముందు సేవలను అందించండి, డబ్బు తన సంగతి తానే చూసుకుంటుంది. త్వరగా ఒకసారి పునశ్చరణ చేసుకుందాం. విజయం వైపు మిమ్మల్ని ముందుకి తీసుకెళ్లే వైఖరిని వృద్ధి చేసుకోండి. మొదటిది వచ్చేసి నేను చురుగ్గా ఉన్నాను అనే ధోరణిని పెంపొందించుకోండి. మీరు మదుపు పెట్టే ఉత్సాహాన్ని బట్టి ఫలితాలు వస్తాయి. మిమ్మల్ని మీరు క్రియాశీలంగా చేసుకోవడానికి కింద చెప్పిన మూడు పనులు చెయ్యండి. మరింత లోతుకి వెళ్ళండి. మీకు ఏదైనా ఒక విషయం ఆసక్తికరంగా లేనట్టు అనిపిస్తే దానిలో మరింత లోతుకి వెళ్ళి దాని గురించి తెలుసుకోండి. దీనివల్ల ఆసక్తి మొదలవుతుంది. మీకు సంబంధించిన ప్రతి విషయంలోనూ చైతన్యం నింపండి. మీ నవ్వులో, మీరిచ్చే సెకండ్ షేక్ హ్యాండ్లో, మీ మాటల్లో, చివరికి మీ నడకలో కూడా జీవంతో ఉట్టిపడుతున్నట్టుగా ప్రవర్తించండి.
మంచి వార్తలని ప్రచారం చేయండి. చెడ్డ వార్తలని చెప్పి ఎవరు కూడా ఎటువంటి సానుకూలమైన ఫలితాలని సాధించలేదు. రెండోది, మీరు ముఖ్యమైన వారు అనే వైఖరిని పెంపొందించుకోండి. అవతలి వ్యక్తి ముఖ్యమైన వాడని మీరు గుర్తిస్తే అతను మీకు మరింత ఎక్కువ సాయం చేస్తాడు. ఈ కింది పనులు చేయడం గుర్తుంచుకోండి. అవకాశం దొరికినప్పుడల్లా అభినందించండి. అవతలి వ్యక్తికి తను ముఖ్యమైన వాడని అనిపించేటట్టు ప్రవర్తించండి. అందరినీ పేరు పెట్టి పిలవండి. ముందు సేవ అనే ధోరణిని పెంపొందించుకోండి. అప్పుడు డబ్బు తన సంగతి తాను చూసుకోవడం మీరు గమనిస్తారు. మీరు చేసే ప్రతి పనిలోనూ దాన్ని ఒక నియమంగా పాటించండి. అవతలి వాళ్ళు ఎదురు చూసే దానికన్నా ఎక్కువగా వాళ్ళకి అందించండి. Okay friends.